ఈరోజు మన ఛానల్లో స్టోరీ వచ్చేసి అత్త కోడళ్ళండి. అత్త కోడళ్ళ మధ్య అన్యోన్యత ఎలా ఉంటుంది, వాళ్ళ మధ్య ఆటుపోట్లు వస్తే ఎలా ఉంటుంది అనేది ఈ స్టోరీ అండి. స్టోరీ అయితే ఎవరిని ఉద్దేశించింది కాదండి, ఎవరు మనోభావాల్ని బేస్ చేసుకుని తీసింది కూడా కాదండి. నిజ జీవితంలో ఫేస్ చేస్తున్నవి కొన్ని బుక్స్ ఆధారంగా తీసుకున్నవండి. నాకు నచ్చి మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. వీడియో చెప్పే ముందుగా ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళిపోదామండి. Welcome back to our channel. ఏమండి ఏమండి అని పిలవడంతో, అబ్బబ్బా ఏంటి పొద్దు పొద్దున్న నీ గోల, నిద్ర కూడా ప్రశాంతంగా పోనివ్వా అంటూ ఒళ్ళు విరుచుకుంటూ లేచాడు తన హస్బెండ్. ఏంటి ఏంటి విషయం అలా అరుస్తున్నావు అని చెప్పంటే, ఏమో అండి బాడీ అంతా కాలిపోతుంది, బాడీ అంతా పెయిన్ పెయిన్గా ఉంది, నిల్చుంటే కళ్ళు తిరుగుతున్నాయి, పడిపోతానేమో అనిపిస్తుంది అని అనగా, రాత్రంతా బాగానే ఉన్నావు కదా, ఇప్పటికిప్పుడు ఏమైంది అని అంటే, ఏమోనండి మధ్యరాత్రిలో ఒళ్ళు బాగా వేడిగా అనిపించింది, చలిగా అనిపించింది, ఇంకా స్ట్రెస్ వల్ల అలా అనిపించిందేమోలే అని చెప్పి పడుకుంటే తగ్గిపోతుందని చెప్పి పడుకున్నానండి. కానీ పొద్దున్న లేచేసరికి ఇలా అవుతుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అనగానే, సరేలే ఇంకా కాస్త ఓపిక తెచ్చుకొని కొంచెం ఫ్రెష్ అవ్వు, నువ్వు ఫ్రెష్ అయ్యేలోగా నేను ఫ్రెష్ అయ్యి వెళ్ళి టిఫిన్ బయట నుంచి తీసుకొస్తాను, ఇంకా టిఫిన్ చేసిన తర్వాత పిల్లలు నువ్వు నేను అందరం కలిసి హాస్పిటల్కి చూపిద్దాము అని చెప్పాడు. అనగానే తిను ఓపిక తెచ్చుకొని కాస్త ఫ్రెష్ అయ్యి టీ పెట్టుకుంది. టీ త్రాగిన వెంటనే తనకి ప్రాణం లేచొచ్చినట్టు అనిపించిందంట. ఇంకా టీ తాగిన తర్వాత పిల్లలిద్దరిని లేపడానికి వెళ్ళింది. వాళ్ళు లేచి ఇద్దరిని కూడా రెడీ చేసింది. ఇద్దరిని రెడీ చేసి వీళ్ళు ఇంకా ఆమె కాస్త ఈలోగా బయట నుంచి వాళ్ళ హస్బెండ్ టిఫిన్ పట్టుకొని వచ్చారు. నలుగురు తినేసి ఇంకా హాస్పిటల్ కోసమని బయలుదేరి డోర్కి వాళ్ళ ఆయన డోర్కి లాక్ వేసేసి ఇక నలుగురు హాస్పిటల్కి బైక్ మీద బయలుదేరారు. అలా వెళ్తున్న మార్గ మధ్యంలోని వాళ్ళ హస్బెండ్కి, అవును మన అమ్ముంటే చాలా బాగుండు కదా, ఆమె ఉంటే ఇలా పిల్లల్ని అస్తమాటికి స్కూల్ మాన్పించవలసిన అవసరం ఉండదు కదా, ఇంకా మనం ఎక్కడికి వెళ్ళాలన్నా ఏం చేయాలన్నా పిల్లల్ని అమ్మ దగ్గర విడిచిపెట్టేసి మనం వెళ్ళొచ్చు, ఇంకా తలుపులకి తాళాలు వేసుకొని రావాల్సిన పని కూడా ఉండదు కదా అని చెప్పి అన్నాడు సౌమ్యంగా. అప్పుడు ఆ పిల్లలు కూడా, అవును నానమ్మ ఉంటే బాగుంటుండే, నానమ్మ నాకు బోలెడన్ని చాక్లెట్స్ ఇచ్చేది, స్కూలుకి వెళ్ళేటప్పుడు నన్ను చక్కగా రెడీ చేసేది అని పెద్దమ్మాయి అండం మొదలుపెట్టింది. పెద్దమ్మాయి మాటలు కంప్లీట్ అవ్వకముందే చిన్నమ్మాయి కూడా, అవును నానమ్మ నాకు పడుకునేటప్పుడు బోలెడన్ని స్టోరీలు కూడా చెప్పేది, అవును నాన్న నానమ్మకి కాల్ చెయ్యొచ్చు కదా, రమ్మని చెప్పొచ్చు కదా అని చెప్పి పిల్లలు అనటంలో ఇంకా తన భార్య, చాలు చాలే ఎప్పుడు వాగుడుగాయలా వాగుతూనే ఉంటారు, కాస్త ఆపండి నాకు చాలా తలనొప్పిగా ఉంది అని చికాగ్గా విసుక్కుంది తన భార్య. ఈలోగా ఈ మాటల మధ్యలోనే లేదమ్మా, అత్త దగ్గర చిన్న పిల్లోడు కదా, అత్త ఒక్కరే చేసుకోలేదు కాబట్టి నాన్నమ్మ వెళ్ళారు, వచ్చేస్తారులే త్వరగానే అని చెప్పేలోగా హాస్పిటల్ రానే వచ్చింది. ఇంకా నలుగురు హాస్పిటల్లో దిగి బైక్ పార్క్ చేసుకొని ముగ్గురు లోపలికి వెళ్ళారు. ఇంకా డాక్టర్ చెకప్ చేసి ఈవి ఈవిడికి ప్రాబ్లం ఏమీ లేదు, జస్ట్ టైఫాయిడ్ ఫీవర్ అనేది యాడ్ అయ్యింది కాబట్టి ఒక వారం రోజులు రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది, రెగ్యులర్గా ఒక టూ డేస్కి ఒకసారి వచ్చి బ్లడ్ టెస్ట్ చెకప్ చేస్తూ ఉండాలి అని చెప్పటంతో ఆఫీస్కి వెళ్ళి ఈయన ఒక వారం రోజులు లీవ్ పెట్టవలసి వచ్చింది. ఇంకా వారం రోజులకి లీవ్ లెటర్ ఇచ్చేసి ఇంటికి తిరిగి వచ్చాడు. వచ్చి త్వరగా ఫ్రెష్ అవ్వండి అని చెప్పి పిల్లలకి చెప్పి బయటికి వెళ్ళి జ్యూస్ తీసుకొచ్చాడు. ఇదిగోండి పిల్లలు జ్యూస్ అనగానే హే డాడీ జ్యూస్ తెచ్చాడు జ్యూస్ తెచ్చాడు అని పిల్లలు ఆనందంతో గెంతులు వేశారు. పిల్లలకి చెరొక గ్లాసులో జ్యూస్ వేసి ఇచ్చి తన భార్యకి కూడా త్వరగా జ్యూస్ తాగి ట్యాబ్లెట్ వేసుకో, ట్యాబ్లెట్ వేసుకునే టైం అయ్యింది అని చెప్పగానే తన పెద్ద పాప అక్కడికి వచ్చి, నాన్న అమ్మకి జ్యూస్ ఇలా గ్లాసుల్లో ఇవ్వకూడదు నాన్న అని చెప్పి వాళ్ళ నాన్న చేతిలో ఉన్న జ్యూస్ గ్లాస్ తీసుకొని అందులో జ్యూస్ సగం వేరే గ్లాసులో వంపి ఇంకో మిగతా సగం వాటర్ వేసింది. అదేంటమ్మా జ్యూస్లో వాటర్ వేస్తున్నావు, అలా తాగొద్దు అని చెప్పి అంటంతో ఆమె ఏం చెప్పిందంటే, లేదు నాన్న అమ్మకి జ్వరం వచ్చింది కదా, ఇలా డైరెక్ట్గా జ్యూస్ ఇవ్వకూడదు, సగం జ్యూస్లో వాటర్ వేసి ఇవ్వాలి, ఇలా ఇస్తే జ్వరం త్వరగా తగ్గిపోతుందని చెప్పి అమ్మ చెప్పింది నాకు. నువ్వు ఎప్పుడు నాన్నమ్మకి జ్వరం వచ్చేటప్పుడు జ్యూస్ తీసుకొచ్చినా అమ్మ ఇట్లనే ఇచ్చేది, ఏంటమ్మా అని అడిగితే ఆ నాన్నమ్మకి ఇట్లా ఇస్తే జ్వరం చాలా త్వరగా తగ్గిపోతుంది అని చెప్పేది, కావాలంటే నువ్వే అడుగు అమ్మని అని అమాయకత్వ ఫేస్తో చెప్పింది తన పాప. అలా చెప్పడంతో ఆయనకి విషయం అర్థమయ్యింది. చాలా కోపంతో ఉన్నాడు. కానీ పిల్లల ముందు తనపై కోపం చూపించడం ఇష్టం లేక సౌమ్యంగా గదిలో నుంచి బయటికి వెళ్ళిపోయాడు. ఉదయం లేచేసరికి తన భార్యకి కాస్త జ్వరం తగ్గినట్టే అనిపించింది. ఇంకా వంటంతా తనే కంప్లీట్ చేసేసి తినడానికి పిల్లలని తన భార్యని డైనింగ్ టేబుల్ దగ్గరికి పిలిచాడు. ఈలోగా ఈయన వంటంతా ఫినిష్ చేసి డైనింగ్ టేబుల్ని అరేంజ్ చేసేసాడు. ఇంకా వాళ్ళ భార్యకి ట్యాబ్లెట్లు వేసుకోవాలి కదా, కొంచెం వేడివేడి అన్నం తింటే కాస్త చెమటలు పట్టినట్టు బాడీకి ఉంటుంది అని చెప్పి వేడివేడి అన్నాన్ని ప్లేట్లో వడ్డించాడు. అప్పుడు తన పెద్ద పాప వచ్చి, నాన్న అమ్మకి ఇట్లా అన్నం పెట్టకూడదు కదా, నువ్వేంటి అన్ని తప్పులు చేస్తున్నావు, నీకు తెలీదా జ్వరం వచ్చే వాళ్ళని ఎలా చూసుకోవాలో అని చెప్పి వాళ్ళ నాన్నతో వాదించి, అదేంటమ్మా అలా అంటున్నావు అనగా అప్పుడు కంచంలో ఉన్న అన్నం సగం తీసుకొని, చల్లనన్నం ఉంటుంది కదా, ఆ అన్నాన్ని నువ్వు వేడి చేసి తీసుకురా నాన్న, వేడి చేసి అమ్మకు పెట్టండి, ఇలా అన్నం పెడితే జ్వరం చాలా త్వరగా తగ్గిపోతుందంట, నాకు అమ్మ చెప్పింది. నాన్నమ్మ కూడా జ్వరం వచ్చేటప్పుడు అమ్మ ఇలానే చేస్తుంది, చద్దన్నం తీసుకొచ్చి వేడి చేసేసి నాన్నమ్మకి పెడుతుంది, ఎందుకమ్మా ఇలా పెడుతున్నావు అని అడిగితే, ఇలా అన్నం తింటే నాన్నమ్మకి ఎక్కువ బలం వచ్చి జ్వరం చాలా త్వరగా తగ్గిపోతుందని నాకు అమ్మ చెప్పింది, కావాలంటే నువ్వు అమ్మని అడుగు అని చెప్పి పాప అనటంతో ఈయనకి కోపం ఇంకా కట్ల తన్నుకుంటూ వచ్చింది.
ఇంకా పిల్లల ముందు ఇట్లాంటివన్నీ బయట పెడితే బాగోదు, వాళ్ళ మనోభావాలు దెబ్బతింటాయి అని చెప్పి ఇంకా సైలెంట్గా అయిపోయాడు. తన వైపు చాలా కోపంగా చూస్తూనే పళ్ళు గట్టిగా కరుచుకుని ఇంకా తెల్లవారితే తనకి జ్వరం తగ్గిపోయింది. పిల్లలిద్దరినీ స్కూలుకి పంపించేశారు. అప్పుడు తన్ని, అయినా నువ్వు ఇలా చేయడం ఎంతవరకు కరెక్టు? ఇన్ని రోజులు నువ్వు ఏం చేస్తున్నావో అనేది నేను గ్రహించలేక నా కళ్ళు మూసుకుపోయాయి. మా అమ్మ నువ్వు ఏనాడు ఇలా పెట్టినా సరే పల్లెత్తి మాట కూడా నిన్ను అనలేదు. ఎప్పుడు నిన్ను మంచిదానివే అన్నట్టుగానే చెప్తుంది. ఏ రోజు నాతో కూడా ఒక్క విషయం కూడా చెప్పలేదు. ఇలాంటిది నువ్వు ఇలా చేయడం ఎంతవరకు నీకు కరెక్టు? అయినా మా అమ్మ నన్ను చిన్నప్పుడు ఎంత మంచిగా ప్రేమించింది, ఎంత మంచిగా చూసుకుందో తెలుసా? మా నాన్నగారు లేకపోయినా సరే మా నాన్న లేడు అన్న లోటు నాకు ఎక్కడా కా రానివ్వలేదు. వేడి వేడి అన్నం వండి పెట్టేది. చద్దన్నం చద్ది కూర ఉంటే అమ్మ వడ్డించుకొని తినేది. అంత ప్రేమగా పెంచుకున్న మా అమ్మకి నువ్వు ఇలా చేశావు అంటే నిన్ను అసలు ఏం చేయాలో నాకు అర్థం కావటం లేదు. చాలా చిరాకు వస్తుంది, నిన్ను చూడాలంటేనే నాకు అసహ్యం వేస్తుందని అని మొహం పైన గసురుకున్నాడు. ఆమె చాలా భయంతో, నన్ను క్షమించండి, ఏదో అలా జరిగిపోయింది, ఇదంతా మా అమ్మ వల్లే జరిగింది, మా అమ్మ మాటలు విని నేను ఇలా చేయాల్సి వచ్చింది, అయినా నా బుద్ధి గడ్డి తిందో ఏమో, ఎందుకు నేను ఇలా బిహేవ్ చేశానో ఏమో నాకు అర్థం కాలేదు, సారీ అండి అని చెప్పి తన కాళ్ళపైన పడింది. నువ్వు చేసే ఈ చిన్న పని వల్ల చిన్నపిల్లల మనసులో విషబీజాలు నాటినట్టు అయింది కదా. రేపు పొద్దున్న మన పిల్ల పెద్దదయ్యి అత్తారింటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ అత్తను కూడా ఇలానే చూసుకుంటుంది కదా, ఇంకా మనల్ని కూడా ఇలానే చూస్తుంది కదా. నీ చేసిన ఈ చిన్న పని పిల్లల మీద ఎంత ప్రభావాన్ని చూపిస్తుందో అని చెప్పి విసుక్కున్నాడు. ఆ మాటలతో ఆమె కంట్లో నీళ్లు తిరిగి, సారీ అండి, అసలు ఎందుకు ఇలా బిహేవ్ చేశానో నాకే అర్థం కాలేదు. నేను మా అమ్మ మాటలు విని ఇలా చేయాల్సి వచ్చింది. మా అమ్మ చెప్పిందే కానీ నా బుద్ధి ఏమైంది, గడ్డి తిన్నట్టుగా బిహేవ్ చేశాను, సారీ అండి అని చెప్పి కాళ్ళ మీద పడింది. ఇంకా ఆయన చికాగ్గా మొహం ప్రక్కకు తిప్పుకున్నాడు. ఈలోగా గుమ్మం దగ్గర ఉన్న వాళ్ళ అమ్మను చూశాడు. సడన్గా చెప్పపెట్టకుండా వచ్చేసావు ఏంటమ్మా అంటంతో, పక్కింటి పిన్ని గారు మీ కోడలికి జ్వరంగా ఉంది అని చెప్పటంతో ఇంకా నా కాలు నిలవలేదురా, ఎప్పుడు చూస్తానా అని చెప్పి అనిపించి చెప్ప పెట్టకుండా వచ్చేసాను అంటంతో కోడలు కళ్ళలో కన్నీళ్లు తిరిగాయి. ఇంత మంచి మనసు ఉన్న ఈవిడ్ని నేను ఎందుకు ఇబ్బంది పెట్టాను అని పశ్చాత్తాపపడింది. ఇంకా అత్తగారు వాళ్ళ దగ్గరికి రావటంతో, సారీ అత్తమ్మ, నేను అలా బిహేవ్ చేసినందుకు. అసలు మీరు నన్ను ఏ రోజు కూడా ఏ మాట అనలేదు, కానీ నేను ఎందుకు అలా బిహేవ్ చేశాను, నా బుద్ధి ఎందుకు గడ్డి తిందో నాకు అర్థం కాదు అని పశ్చాత్తాపపడింది వాళ్ళ అత్తగారి ముందు. అప్పుడు ఏం పర్వాలేదమ్మా, ఇప్పటికైనా సరే నేనేంటి అనేది నీకు అర్థమైంది, అర్థం చేసుకున్నావు, అదే నాకు చాలా సంతోషం అని చెప్పింది. కానీ వాళ్ళ కొడుకు మాత్రం అసలు దీన్ని ఇంట్లో ఉండనివ్వద్దమ్మా, వెంటనే బయటికి పంపించిద్దాం అని కసురుకోవటంతో, తప్పునైనా అలా అనవద్దు, తిను కూడా చిన్నపిల్లే కదా, అనుభవం లేదు కదా, అలా రాను రాను తనకే అనుభవం వస్తూ ఉంటుంది. నేను కూడా పెళ్ళైన కొత్తలో నాది కూడా అనుభవం చాలా తక్కువ. నేను మా అత్తగారి ముందు ఇలానే చాలాసార్లు మాటలు పడాల్సి వచ్చేది.
పెద్ద అయ్యే కొద్దీ, అనుభవం వచ్చే కొద్దీ వాళ్ళే తెలుసుకుంటారు. అయినా నేను మీకోసం కాక ఇంకెవరి కోసం ఉంటాను చెప్పండి. మీరు నా పిల్లలు. తప్పులు చేసినా ఒప్పులు చేసినా నేను సర్దిద్దుకుంటూ మిమ్మల్ని పెంచుకుంటూ పోవాలి తప్ప నేను విసుక్కోను కదా నాయన, నాకు తప్పదు కదా అని అనటంతో ఇద్దరు ఆవిడ మంచితనానికి దాసులైపోయారు. మా అమ్మ ఎంత మంచిదో చూసావా, అసలు ఏ రోజు కూడా నీ గురించి నాకు బ్యాడ్గా చెప్పలేదు. ఏ రోజు కోడలు ఇలాంటిది అలాంటిది అని ఒక్క మాట కూడా అనలేదు. బహుశా అలా చెప్తే మన ఇద్దరి మధ్య గొడవలు వస్తావేమో అని చెప్పి ఆమె సర్దుకుంటూ పోయింది. అండ్ చిన్నప్పటి నుంచి మా అమ్మ నన్ను ఎంతో ప్రేమగా పెంచుకుంది. ఆమె మా నాన్నగారు లేరు అన్న లోటు నాకు ఏ రోజు తెలియనివ్వలేదు. అంత ప్రేమగా పెంచుకున్న మా అమ్మని నువ్వు ఈరోజు ఎంత ఇబ్బంది పెట్టావు అని నాకు తెలిస్తే నా హృదయం తల్లడిల్లిపోతుంది అని వాళ్ళ భార్యతో చెప్పుకున్నాడు. ఆయన అలా ప్రేమగా చెప్పడంతో ఈవిడ మనసు ఇంకా తల్లడిల్లిపోయింది. అలా ఏడుస్తున్న కోడలు మొహాన్ని చూసి ఇక జరిగిందేదో జరిగిపోయింది, పశ్చాత్తాపకు మించిన ప్రాయశ్చిత్తం ఏమీ లేదు. పశ్చాత్తాప పడింది, విషయం ఏంటో తెలుసుకుంది, అది సరిపోతుంది, ఇంకా కోడల్ని ఏమీ అనవద్దు అని చెప్పి వెనకేసుకొచ్చింది అత్తగారు. వెంటనే కోడలు అత్తగారిని హగ్ చేసుకుంది. పద పద పిల్లలు వచ్చే టైం అయింది, ఇవేవి వాళ్ళకి తెలియకూడదు, వేడివేడిగా పకోడీలు వేద్దాం అని కిచెన్లోకి తీసుకువెళ్ళింది. ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి. ఇంకో స్టోరీతో మళ్ళీ కలుద్దాం. Thank you.